నమస్తే, welcome to metro Udayam news. Nekkonda వ్యవసాయ మార్కెట్లో రైతులకు సౌకర్యాలు కల్పిస్తున్నామని కార్యదర్శి సిహెచ్ కృష్ణ మీనన్ రావు మెట్రో ఉదయంతో అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, అక్టోబర్ నెలలో కార్యదర్శిగా బాధ్యతలు తీసుకున్న నేను మార్కెట్లో ఉన్న సమస్యలు గుర్తించి సాధ్యమైనంత వరకు అన్ని పరిష్కరించడం జరుగుతుందని అన్నారు. ప్రస్తుత సీజన్లో మొక్కలు రైతు మార్కెట్కు తీసుకువచ్చి ప్రభుత్వ మద్దతు ధరను పొందుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ జ్యోతి ప్రకాష్, పి భాస్కర్లు పాల్గొన్నారు.
ఎక్కిరా కొంచెం.
నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ నెక్కొండ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. నేను అక్టోబర్ 2023లో ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. వచ్చిన నాటికి మార్కెట్లో తాగునీటి సమస్యలు, కరెంటు సమస్యలు చాలా ఉండే. వాటి విషయంలో అన్నిట్లో కూడా మా పర్సన్ ఇన్ఛార్జ్ గారు రాజు నాయక్ గారి సమస్యలని వారికి విన్నవించి వారి ద్వారా అన్ని సమస్యలను పరిష్కారం చేసుకున్నాము. రాబోయే సీజను మొక్కజొన్నలు రాబోతున్నాయి. వాటి కోసం కూడా తగిన ఏర్పాట్లు చేసుకుంటూ రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ సిద్ధపరచుకుంటున్నామని తెలియజేస్తున్నాను.